రాజులు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనం నుంచి రాయబడినటువంటి మాటల మీద కొద్ది నిమిషాలు దృష్టి పెడదాం. ఆరో అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుతున్నప్పుడు ఎలీషా అనేటువంటి ప్రవక్త, దైవజనుడు, దేవుని ప్రజలను దేవుని యొక్క చిత్తానుసారంగా నడిపించటానికి నిలబడినటువంటి దైవజనుడిగా పిలువబడుతున్న ఎలీషా తన దగ్గరికి తన దగ్గర ఉండేటువంటి శిష్యులు కొంతమంది ఆయన దగ్గరికి వచ్చి ఒక మాట చెప్తారు. అయ్యా, మనందరం కలిసి ఉన్నాం ఇక్కడ, మనందరం కలిసి ఉన్న స్థలం మాకు చాలా చిన్నదిగా ఉంది, మేము ఉండలేకపోతున్నాం, మేము బ్రతకటానికి ఇబ్బందిగా ఉంది. కాబట్టి నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే మేము ఈ ప్రాంతం నుండి యొర్దాను నదికి వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద మ్రాన్లు ఉన్నాయి, ఆ మ్రాన్లు కొట్టుకొని వచ్చి మాకు విశాలమైన స్థలం అన్న దగ్గర మేము ఇల్లు కట్టుకోవటానికి నువ్వు అవకాశం ఇస్తే మేము దాన్ని చేయబోతాము అన్న మాట చెప్పినప్పుడు ఎలీషా చెప్తాడు, సరే మీకున్న స్థలం నిజముగా చిన్నది కనుక మీరు వెళ్ళండి, మీ ఇష్టం చొప్పున దాన్ని కట్టుకోండి అన్న మాట చెప్పినప్పుడు వారిలో ఒక వ్యక్తి అంటాడు కదా, నువ్వు మాతో పాటు వస్తే బాగుంటుంది అయ్యా అన్నమాట చెప్పినప్పుడు వారి మాటకి అంగీకరించి ఎలీషా కూడా ప్రాంతానికి వెళ్తాడు. ఈ యొర్దాను నది దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పెద్ద పెద్ద మ్రానుల్ని కొట్టడానికి సిద్ధపడుతున్నారు. ఒకడు ఆ నది ఒడ్డున దూలాన్ని కొడుతూ ఉన్నప్పుడు వాడు కొడుతున్నటువంటి గొడ్డలి ఊడి కింద పడిపోయింది అనేటువంటి మాట. అది ఎక్కడ పడిపోయిందంటే యొర్దాను నది లోపల పడిపోయింది. యొర్దాను నది అనేది చెరువు కాదు, నది అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు, అది పారేది, ఆ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. యొర్దాను నది ఎప్పుడూ ఎండిపోనిది. కాబట్టి ఈ యొర్దాను నదిలో పడిపోయినప్పుడు ఆయన కంగారు పడుతూ మాట్లాడిన మాటల మీద ఈ రోజు మనం దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఎలీషా అనేటువంటి దైవజనుని దగ్గరికి వెళ్ళి, నేను గొడ్డలు తెచ్చుకున్నాను, కొడుతుంటే పడిపోయింది, ఈ విషయం ఏమీ చెప్పకుండా ఆయన ఒక మాట మాట్లాడతాడు, అయ్యా ఇది ఎర్రవు గొడ్డలి, ఇది ఎర్రవు గొడ్డలి. ఈరోజు ఈ మాటల మీద దృష్టి పెడదాం. శిష్యులు ఎలీషా దగ్గరికి వచ్చి ఒక మాట అన్నారు, బాబు మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మేము ఉండే ప్రాంతం చాలా చిన్నది అయిపోయింది, సంకుచితంగా ఉంది, దానివల్ల మాకు సమస్య వస్తూ ఉంది, కాబట్టి నీ చిత్తం అయితే ఇంకో దగ్గర మంచి ఇల్లు కట్టుకోవడానికి మాకు అవకాశం ఇవ్వు అంటే వాళ్ళకున్న ఒక చిన్న సమస్యను తీసుకొచ్చి ఎలీషా దృష్టికి తీసుకొచ్చారు. అయ్యా మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, నీ సెలవు అయితే మేము బయటికి వెళ్ళి వేరొక ఇల్లు కట్టుకోవడానికి మాకు అవకాశం ఇవ్వన్నప్పుడు సరే వారికి ఉన్న సమస్యను ఎలీషా దృష్టికి తీసుకున్న వచ్చిన కారణంగా ఎలీషా దానికి సమ్మతించాడు, వెళ్ళి కొట్టుకోండి అన్నాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది కొట్టుకుంటున్నారు, అందులో ఒకని గొడ్డలు మాత్రం నీటిలో పడిపోయింది అనేటువంటి మాట ఉంటుంది. వాడు వచ్చి చెప్తాడు కదా, నా గొడ్డలు పడిపోయిందని చెప్పట్లేదు, ఏమంటున్నాడు? అది ఎరువు గొడ్డలి, నేను అది అడిగి తెచ్చుకున్నాను వేరొకటి.
అది ఎరువు తెచ్చిన
అంటే దాని అర్థం ఏంటంటే వీడు సొంత గొడ్డలి కూడా లేనటువంటి వాడు. ఈ శిష్యుడు తనకంటూ ఒక గొడ్డలి లేదు, తనది కాని దాన్ని వేరొకరి దగ్గర నుండి తెచ్చుకొని తన అవసరాన్ని తీర్చుకోవటానికి, లేదా ఇందాక చెప్పుకున్నట్లు తనకు వచ్చిన ఆ సమస్యను దూరం చేసుకోవటానికి గొడ్డలు తెచ్చుకున్నాడు. అంటే ఈరోజు ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తనకు ఒక సమస్య ఉంది, ఆ సమస్యను తొలగించుకోవటానికి ఆ శిష్యుడు ఎవరిదో గొడ్డల మీద ఆధారపడి సమస్య తొలగించేసుకుందాం అని అనుకున్నాడు. ఈరోజు చాలా మంది క్రైస్తవులంగా, దేవుని అనుసరించే వారంగా, ప్రార్థన చేసే వారంగా ఉండి కూడా మనకు వస్తున్న సమస్యని ఏ దేన్నో ఆధారం చేసుకొని దూరం చేసుకోవాలి అని అనుకుంటాం. దేన్నో పట్టుకొని మనం మన సమస్యలోంచి బయటికి వచ్చేద్దాం, మనకున్న కష్టంలో నుంచి బయటికి ఈదేద్దాం అని అనుకుంటాం. కానీ ఒక రోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి తప్ప నువ్వు దేన్ని ఆధారం చేసుకున్నా, అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, వాడు కొట్టుచుండగా ఊడి నీటిలో పడిపోయిందట. నువ్వు దేన్ని ఆధారం చేసుకున్నా నువ్వు పట్టుకున్నది ఊడిపోయేదే గాని నిన్ను అతుక్కుని ఉండేదైతే కాదు. దేవుణ్ణి కాక దేన్ని ఆధారం చేసుకున్నా, దేవుణ్ణి కాక దేన్ని పట్టుకొని ఈదేద్దామని అనుకున్నా, దేవుణ్ణి కాకుండా ఏ అంశాన్నైనా, అంటే సంఘటన కావచ్చు, మనుషులు కావచ్చు, మనకున్న పరపతి ధనం ఏదన్నా కావచ్చు, దేన్ని పట్టుకొని సమస్య నుండి బయటికి వెళ్ళిపోదాం అనుకున్న అది ఊడిపోయేదే కానీ నీకు మేలు చేసేదైతే కాదు. ఇప్పుడు ఒక మాట చెప్పనే ఉండి, ఊడిపోయింది బాగానే ఉంది, పడిపోయింది బాగానే ఉంది, వాడు కష్టంలో ఉన్నాడు. ఇప్పుడు వాడు భయపడుతున్నాడు, ఎందుకో తెలుసా? గొడ్డలు ఎవరిది? వాడిది కాదు. ఇప్పుడు ఇంటికి వెళ్తే జవాబు చెప్పాలి ఒకరికి, రే నా గొడ్డలు పట్టుకెళ్ళావు ఏం చేసావు అంటే, ఉన్న సమస్యకి ఇంకో సమస్య తోడైపోయింది అనమాట. దేవుణ్ణి కాకుండా దేన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినా ఉన్నది ఎక్కువ అవుతుంది తప్పించి తగ్గించేసుకుందాం అనుకుంటే అది పొరపాటే. మోసపోకుడు దేవుడు వెక్కిరించబడ్డ.
వెక్కిరింపబడడు.
మనం ఏది విత్తుతున్నామో, మనం ఏది పట్టుకొని బయటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నామో దేవుడు కూడా అదే చెప్తాడు. నాయనా అంటే దాన్ని పట్టుకొని నాయనా అంటాడు. నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నువ్వు ఒక రోజు విత్తావు కదా, నీకున్న ఆ సామర్థ్యాన్ని ఆధారం చేసుకుని బయటకు వద్దామని మళ్ళీ దాన్నే జ్ఞాపకం చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆ రోజు విత్తిందే దేవుడు నీకు కోయిస్తాడు. నువ్వు చెప్పు, దేవుని సన్నిధిలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మనకున్న ఎలాంటి సమస్యనైనప్పటికీ, ఎలాంటి శోధన అయినప్పటికీ, అది ఏ రకమైన ఇబ్బంది అయినా, ప్రతికూల పరిస్థితి అయినా, పెద్ద కష్టం అనిపించినా, చిన్న ఇబ్బంది అనిపించినా, ఏదైనప్పటికీ నీవు బయటకు రావటానికి ఆధారం దేవుడు అవ్వాలి తప్ప ఈయన తెచ్చుకున్నట్లుగా ఎవనిదో గొడ్డలి ఆధారం కాకూడదు. ఎవరిదో గొడ్డల మీద ఆయన ఆధారపడి బయటకు వచ్చినందుకు ఆయన జరిగింది ఏంటో తెలుసా? ఉన్న కష్టం పోయిందా అంటే ఇంకొకటి యాడ్ అయింది. దాన్ని ఏమనొచ్చు అంటే గోరు చుట్టు మీద అసలే పీకుతుంటది గోరు చుట్టు అంటే, ఇప్పుడు రోకలు కూడా మీద వేసుకుంటే ఎట్లా ఉంటది? బాధ వర్ణించలేనిది అనమాట. వీడు కష్టాన్ని పోగొట్టుకుందామని గొడ్డలితో ఆయన యొర్దాను నదికి బయలుదేరితే ఆ గొడ్డలు ఊడిపోయింది. ఇప్పుడు ఇంటికి ఏ ముఖం పెట్టుకొని వెళ్తాడు? పరిగెత్తుకొని వచ్చి చెప్తున్నాడు, అయ్యా ఇది నాది కాదు. తనకంటూ విడుదల పొందటానికి, సమస్య నుండి దూరం చేసుకోవడానికి, కష్టంలో నుంచి బయటికి రావటానికి తన దగ్గర జవాబు లేదు. అందుకే వేరొకని జవాబు మీద ఆధారపడడానికి ప్రయత్నం చేశాడు. లేదు, నీకు ఎన్ని జవాబులున్నా యేసు తప్ప వేరొక జవాబు మీద నీవు ఆధారపడడానికి వీల్లేదు. నీ సమస్యలకు అన్నిటికీ కూడా జవాబు ఆయనే. ఎప్పుడైతే ఈ వ్యక్తి వేరొకని గొడ్డల మీద ఆధారపడ్డాడో, ఒకటి తన కష్టం అధికమైపోయింది, రెండు అది నిలిచిందా అంటే ఊడిపోయింది. అది పోనీ నీకేమైనా సహకరించిందా అంటే ఊడిపోయింది. నీ కష్టాన్ని అధికం చేసిందే తప్ప నిన్ను ఆదుకునేవాడు దేవుడు తప్ప భూమి మీద మరొకడు కనిపించడు. మనిషి అన్నవాడు ఎంతకాలం ఆదుకుంటాడంటే వాడి పరిస్థితి బాగున్నంతకాలం ఆదుకుంటాడు. ఈ మధ్యలో ఒక ఫోన్ వచ్చింది నాకు, అయ్యా ప్రార్థన చేయండి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఆర్థికంగా ఒక వ్యక్తిని అడిగాం, ఇస్తానన్నారు, మాట ఇచ్చారు, పలానా రోజు మొదలెట్టాలనుకున్నాం అని చెప్పారు. మొదలెట్టాలనుకున్న మూడు రోజుల ముందు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి అన్నారు, అయ్యా ప్రార్థన చేయండి, డబ్బులు దొరకలేదు అన్నారు. ఏమ్మా ఇస్తానన్నారు కదా అంటే ఆయనకు బాగలేదంట, ఆ డబ్బులు అటు వాడేశారట అండి, హాస్పిటల్ ఛార్జీలో పెట్టేశారట. ఇప్పుడు మాకు కావలసినంత ధనం వాళ్ళ దగ్గర లేదు. ఇవ్వాలన్న మంచి మనసు అతనికి లేదా అంటే ఉంది, కానీ ఏం లేదు, పరిస్థితి లేదు వాళ్ళకి. మనిషి ఇవ్వాలనుకున్న వాడు ఎల్లవేళలా ఒకే రకమైన అనుభవాల్లో ఉండలేడు. మారని వాడు, మార్పు చెందని వాడు ఒక దేవుడు, ఆయన నజరేయుడైన యేసు. నీకు సహాయం చేయగలిగిన వాడు, నువ్వు ఆదుకో ఆధారపడదగినటువంటి వ్యక్తి, నీవు ఆనుకోదగినటువంటి వ్యక్తి ఆయనే యేసు క్రీస్తు. ఈ వ్యక్తిలాగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న సమస్య అనుకున్నా, పెద్ద కష్టం అనుకున్నా, ఏ విషయంలో కూడా దేన్ని ఆధారం చేసుకోవడానికి వీల్లేదు, దేని మీద ఆనుకోవటానికి వీల్లేదు. దేన్నో మనం పట్టుకొని ఈదేద్దాం అనుకుంటే అది ఒకరోజు మనల్ని వదిలిపెట్టి మనల్ని దూరం అయిపోయి ఒంటరిగా చేసే అనుభవాలు మిగిలిపోతాయి. ఈ ఎలీషా శిష్యుడు బాధపడుతున్నాడు ఇప్పుడు. ఎందుకో తెలుసా? ఉన్న కష్టం పోలేదు సరికదా, ఇంకొక కష్టం తోడొచ్చింది, ఇంటికి పోలేడు ఇప్పుడు. అసలే ఇంటికి వెళ్తే కష్టంగా బతుకుతున్నాం అని చెప్పి వచ్చాడు ఎలీషా దగ్గరికి. ఇప్పుడు ఇంటికి మళ్ళీ వెళ్ళగలడా? వెళ్తే గొడ్డలు పట్టుకునే వెళ్ళాలి ఈయన. ఇంటికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. నువ్వు దేని మీద ఆధారపడినా దేవుణ్ణి తప్ప, నువ్వు దేని మీద ఆనుకున్నా అది నీకు ఇబ్బందిని తీసుకొస్తుంది తప్ప మేలును కలిగిస్తుంది అని అనుకుంటే అది పొరపాటు. రెండోదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఆడికి వెళ్ళి ఆ మాటల్ని ఎలీషా అనేటువంటి దైవజనునికి చెప్పిన తర్వాత ఆ దైవజనుడు ఒక మాట చెప్తాడు. ఆయన వారితో పాటు యొర్దాను నది వరకు వచ్చాడు. ఇది ఒక మాటను జ్ఞాపకం చేసుకోండి. ఇంచుమించు ఒక ఇరవై మంది ముప్పై మంది శిష్యులు అక్కడికి వెళ్ళి గొడ్డలు కొట్ గొడ్డలతో ఆ దొంగల్ని కొట్టుకుంటున్నారు అని అనుకుందాం. ఈ ఎవరికి ఒక్కరికంటే ఒక్కరికి ఈత వచ్చి ఉండదు.
ఒక్కరంటే ఒకరు కనీసం ఏదో ఒక కర్రలతోనో లేదంటే ఎక్కడ పడిందో అని చెప్పి ఆ వారు ప్రయత్నాలు చేయకుండానే ఎలీషా దగ్గరికి పరిగెత్తి వెళ్ళిపోయి ఉంటారంటారా? ఒకవేళ వారు ప్రయత్నం చేసినా చెయ్యకపోయినా చివరి ఫలితం ఏంటంటే వారికి గొడ్డలు దొరకలేదు. నీ ప్రయత్నాలు ఏవి కూడా నువ్వు చేసినా చెయ్యకపోయినా నీకు మార్గాన్ని చూపించలేవు. అక్కడ ఉన్న వారందరూ ప్రయత్నం చేస్తుంటుండొచ్చు, ఏ మాత్రం వారు జవాబును పొందుకున్నారా అంటే లేదు. ఒకవేళ జవాబు పొందుకుంటే ఎలీషా దాకా వెళ్ళేవాళ్ళు కాదు, గొడ్డలు పడిపోయేది, దొరికేది, మళ్ళీ పెట్టుకొని కొట్టేవాడు ప్లేస్ మారి. కానీ అక్కడ ఏం దొరకలేదు వాళ్ళకి, జవాబు దొరకలేదు. తర్వాత ఎలీషా దగ్గరికి వచ్చిన ఎలీషా వచ్చి ఒక మాట చెప్తాడు, అయ్యా ఎక్కడ పడింది అని అడుగుతాడు. ఎక్కడ పోయింది? ఆయన ప్లేస్ చూపిస్తాడు. ఈరోజు దైవ సేవకునికి ప్రవచనాత్మకంగా మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. మీ జీవితంలో ఏది పోగొట్టుకున్నారో, ఎక్కడ పోగొట్టుకున్నారో ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. దేవుడు దాన్ని మీకు రికవర్ చేయబోతున్నాడు. మీరు ఎక్కడ పడేసుకున్నారో, మీది ఎక్కడ జారిపోయిందో, ఆత్మీయ జీవితం, ప్రార్థన అనుభవం, విశ్వాస జీవితంలో వరాలు పొందుకున్న అనుభవం, ఆత్మీయ ఆర్థికంగా ఏదైనప్పటికీ ఎక్కడ దిగజారిపోయిందో, మీ మీ బలమైన పొజిషన్ ఎక్కడ బలహీనం అయిపోయిందో ఈరోజు నువ్వు చెప్పగలిగితే దేవుడు దాన్ని తిరిగి రికవర్ చేయబోతున్నాడు. నీ బ్రతుకులో దేవుడు ఒక మంచి క్వశ్చన్ ఎవరు అడుగుతారండి ఈ మాట? ఎక్కడ పోయింది, ఏం కావాలి, ఎవరు అడుగుతున్నారు? యేసు అడుగుతున్నాడు ఈరోజు, నీకు మనశ్శాంతి పోయింది అయ్యా, రెండు సంవత్సరాల నుంచి నాకు ఆరోగ్యం పోలేదు. రెండు సంవత్సరాల క్రితం నువ్వు పోగొట్టుకున్న స్థలం దేవుడికి చూపించి రోజు ఎందుకు పోయిందో చెప్పు. నీ జీవితంలో ప్రార్థన ఆత్మ కోల్పోయానండి, ఆ రోజు చెప్పు, పలానా సంవత్సరం నుంచి నేను ప్రార్థన సరిగ్గా చేయలేకపోతున్నాను, దానికి కారణం ఇది. ఈరోజు దేవుడు దాన్ని తిరిగి రికవర్ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. తిరిగి ఇవ్వబోతున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఇదే మాట ఉంటుంది, రికవర్ అన్న మాట మాట్లాడతారు, అంటే తిరిగి ఇవ్వటం అనమాట. ఒకరోజు నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఫలితం ఏంటంటే, వాళ్ళు కంపెనీ నుంచి ఫోన్ చేశారు, నా మొబైల్ కంపెనీ నుంచి. వాళ్ళకి నేను మూడు నెలల నుంచి బిల్లు కడతా, నాకు మీటింగ్స్ ఒక్కసారి ఏమో ఖాళీ లేదు, ఒకసారి డబ్బులు లేవు, మొత్తానికి మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అయిపోయిన తర్వాత ఫోన్ వచ్చింది నాకు, మీరు మూడు నెలల నుంచి బిల్లు కట్టలేదండి, మా ఏజెంట్ని ఎవరినైనా పంపించమంటారా అంటే, మీరు ఇక్కడ వరకు వచ్చి కట్టలేకపోతున్నారు కాబట్టి మా ఏజెంట్ ఎవరైనా పంపించమంటారా అన్నాడు. నేను అన్నాను అవసరం లేదు, నేను వచ్చి కట్టేస్తాను అని మాట చెప్పేసి పెట్టేశాను. అంటే వాడు అర్థం ఏంటంటే, మొదటి నెల బిల్లు కట్టలేదు, ఆ రోజు ఫోన్ రాలేదు నాకు. రెండో నెల బిల్లు కట్టలేదు, ఆ నెల కూడా ఫోన్ రాలేదు. మూడో నెలలో బిల్లు కట్టలేదు, అప్పుడు ఫోన్ వచ్చింది. ఏమని వచ్చిందో తెలుసా? మా ఏజెంట్ని ఎవరినైనా పంపించమంటారా అని అన్నాడు. అసలు ఏజెంట్ పూర్తి పేరు ఏంటో తెలుసా? Recovery agent. అంటే వాడంతట వాడు వచ్చి కట్టకపోతే, కట్టలేకపోతే వాడు వచ్చి దాన్ని లాక్కుంటాడు అనమాట. అంటే ఒక మాట చెప్పాలంటే మొండి బకాయిలు అంటారు చూసారా, ఏంటి మొండి బకాయిలు రావు అని వాళ్ళకి అనుమానం వస్తే వెంటనే వాళ్ళు ఫోన్ చేస్తారు. ఈ రోజు నీ జీవితంలో ఏది అవ్వదు అనుకుంటున్నావో దేవుడు దాన్ని రికవర్ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఏది కాదు అని నువ్వు అనుకుంటున్నావో దాన్ని దేవుడు తిరిగి నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్లేస్ ఏంటో చెప్పు, ఎక్కడ నువ్వు పోగొట్టుకున్నావు, ఎక్కడ నువ్వు వదిలిపెట్టేసుకున్నావు, ఎక్కడ జారిపోయావు నువ్వు చెప్పగలిగితే ఖచ్చితంగా దేవుడు ఆ మొండి బకాయి తీర్చడానికి ఆ వ్యక్తి చొరవ చొరవ తీసుకున్నట్లుగా దేవుడు నీ నీ జీవితంలో చొరవ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చెప్పగలవు ఎక్కడ పోగొట్టుకున్నావు? ఏదైనప్పటికీ ఏదైనప్పటికీ నువ్వు ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు నాకు ఇది కావాలి అంటే నువ్వు ఏ డివిజన్కి వస్తావు, నువ్వు ఏ ఏరియాలో ఉంటావు ఇవన్నీ అడుగుతాడు. ఎందుకంటే అది దాటితే వాడికి అధికారం ఉండదు. ఈరోజు ఆయన ఒక డివిజన్కి సంబంధించిన వాడు కాదు, నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు. ఆయన ఒక ప్రాంతానికి మాత్రమే సంబంధించిన వాడు కాదు, ఒక తెగకు సంబంధించిన వాడు కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. దేవునికి స్తోత్రం. ఆయన అందరినీ ఒకే రీతిగా చూసేటువంటి దేవుడు. ఈరోజు నీకు ఏది అసాధ్యంగా నిలబడిందో, ఏది కష్టంగా నీ కళ్ళ ముందు కనిపిస్తా ఉందో, ఇది జరగదు అని నీవు ఎప్పుడైతే డిసైడ్ అయిపోయి వదిలిపెట్టేసావో దాన్ని దేవుడు ఆయన చొరవ తీసుకోబోతున్నాడు నీ జీవితంలో కార్యం చేయటానికి. రెండోది మనం అక్కడ చూస్తే ఆయన వచ్చి అడుగుతున్నాడు, ఎక్కడ పడింది? ఈరోజు నువ్వు కూడా చెప్పు దేవుడికి, ప్రభా ఇక్కడ పోయింది నాది, నా నా ఆరోగ్యం ఇక్కడ పోయిందని చెప్పు. ఈ సంవత్సరంలో పోయింది నా ఆరోగ్యం, లేదా నా ఆత్మీయ జీవితంలో నా కుటుంబంలో సంతోషం ఇక్కడ పోయిందని చెప్పు. దేవుడు దాన్ని తిరిగి ఇవ్వబోతున్నాడు. దేవుడు దాన్ని తిరిగి నీకు రికవర్ చేయబోతున్నాడు. అవ్వదు అనుకుని నువ్వు వదిలేసుకున్న దాన్ని సైతం దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మూడోదిగా ఆ కింద వచనాలు మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ చూపించినప్పుడు ఆయన ఒక కర్రను నరికాడట.
ఆ స్థలము చూపింపగా అతడు ఒక కొమ్మనొకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి
ఒక కొమ్మను నరికి తీసుకొచ్చి ఆ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో వేసినప్పుడు అక్కడ జరిగింది ఏమంటాడంటే అది ఆ గొడ్డలు తేలిపోయింది అని చెప్పి. గొడ్డలు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన చేతిలో ఉన్న పిడిగా అది పడిపోయింది. ఏం పడింది? ఐరన్ ఉంటుంది కదా ఇన్స్ట్రుమెంట్, ఆ ఇనపది లోపల పడిపోయింది. సరే, ఆ ఇనపది లోపల పడిపోయిన తర్వాత ఈయన అన్నాడు, ఒక కర్రను తీసుకొచ్చి నరికి కర్ర నరికిన కర్రను తీసుకొచ్చి ఎక్కడ పడిందో అని చెప్పాడు ఆయన. ఇగో పలానా ప్లేస్లో పడిందని ఆ ప్లేస్లో పెట్టాడట. ఆ ప్లేస్లో పెట్టాడు. ఏదో ఒక మాట మీతో చెప్పినాను, ఇంగ్లీష్ బైబిల్ ఏమనుందంటే he put that stick stick అని ఉంటుంది. ఈయన కర్రని అందులో పెట్టాడు అని ఉంటుంది. ఏ ప్లేస్లో అయితే ఉందో అందులోనికి ఆయన పంపించాడు. సెండ్ అనేటువంటి మాట ఇంకొక ఇంగ్లీష్ వెర్షన్లో రాశాడు, పంపించాడట. ఎలీషా ఏం చేశాడు? ఆ కర్రని ఎక్కడైతే పోగొట్టుకున్నాడో ఆ ప్లేస్లోకి కర్రను పంపించాడు అన్నమాట ఉంటుంది. He sent that, he put that, పెట్టాడు, పంపించాడు అనేటువంటి మాట. ఈరోజు ఒక మాట మీతో చెప్పనుండి, కష్టం వచ్చింది అనగానే మనకున్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఆ కష్టంలోనికి మొట్టమొదటి మనమన్నా వెళ్ళిపోతాం, ఎవరినన్నా పంపించేస్తాం. ఈరోజు నువ్వు వెళ్ళొద్దు, ఎవరిని పంపించొద్దు, యేసుక్రీస్తుని అందులోకి పంపించి నరకబడినటువంటి మ్రానుగా ఆయన సిలువలో కనిపించినటువంటి నజరేయుడైన యేసుని నీ కష్టంలోనికి మొట్టమొదటి ఆయన పంపిస్తే ఇంకెవరు లోపలికి వెళ్ళాల్సిన పని లేదు. ఈరోజు మనకున్న శోధనలోనికి కష్టం వచ్చింది అనగానే మొట్టమొదటి మనం వెళ్ళిపోతాం. అరే ద్వారాలు ఎత్తుక్కుంటాం అనమాట. ఎలా బయటకు వచ్చేయవచ్చు, ఎలా మనం మనం సేవ్ అయిపోవచ్చు, ఎలా ఇదేయచ్చు. ఇదిగో మొట్టమొదటి నువ్వు చేపెట్టద్దు, నువ్వు లోపలికి నీ చైన్ పంపించొద్దు. దేవుడు నజరేయుడైన యేసుని నీ సమస్యలోనికి నువ్వు పంపించగలిగితే అద్భుతాన్ని చూడగలుగుతావు. నీ సమస్యలోనికి నువ్వు వెళ్ళగలిగితే నీ జీవితంలో మేలు జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే నీకు వచ్చిన ఏ సమస్యలో కూడా నీ తెలివిని, నీ జ్ఞానాన్ని, నీకున్న పరపతిని, నీకున్న బలాన్ని ఆధారం చేసుకుని దేన్ని చేయటానికి వీల్లేదు. అంతకుముందు అధ్యాయంలోనే ఐదవ అధ్యాయంలో నయమాన్ అనేటువంటి వ్యక్తి కోసం బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆ నయమాన్ అనేటువంటి వ్యక్తి అక్కడ రాజు దగ్గర నుంచి ఒక పత్రాన్ని పట్టుకొచ్చి ఇశ్రాయేలు రాజు చేతికి ఇస్తాడు. అక్కడ నయమాను దగ్గర ఉండేటువంటి ఆ చిన్నది ఒక మాట చెప్తుంది, అమ్మా షోమ్రోన్లో, యెరూషలేములో షోమ్రోన్లో ఒక ప్రవక్త ఉన్నాడు. ఈ ప్రవక్త దగ్గర నా యజమాని ఉండడం ఎంత మంచిది అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ ప్రవక్త యజమాని యొక్క రోగాన్ని స్వస్థపరుస్తాడన్న మాట చెప్పినప్పుడు ఆ భార్య యజమానురాలు చాలా ఆనందించి ఆ వ్యక్తికి చెప్తుంది, నయమానుకి చెప్తుంది. చెప్పినప్పుడు ఆయన ఆ విషయాన్ని రాజు దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఎందుకంటే రాజుకి అనేకమైన విషయాల్లో విజయాలు తీసుకొస్తున్నవాడు ఈయన. ఆ వ్యక్తి కోసం రాజు ఏదన్నా చేస్తాడు. అప్పటికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎక్కడా బాగుపడకపోతే వదిలేశాడు. ఇక ఇంకేమి చెయ్యలేక రాజు వదిలిపెట్టాడు, నయమాన్ వదిలిపెట్టాడు, అందరూ వదిలిపెట్టుకున్నారు. ఇంకా ఆశ లేక, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా రోగం బాగోట్లేదు, ఆ కుష్టి వ్యాధి తగ్గట్లేదు. సో ఈ కుష్టి వ్యాధి తగ్గించడానికి ఒక మార్గం ఉందని తెలియగానే రాజు దగ్గరికి చెప్తాడు, అయ్యా ఇలా షోమ్రోన్లో యెరూషలేములో ఒక ప్రాంతం ఉందట, అక్కడ ఒక వ్యక్తి ఉన్నట్ట, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే నన్ను స్వస్థపరిచే ఆ మార్గం ఆయన దగ్గర ఉందట అన్న మాట చెప్పగానే రాజు ఒక లేటర్ లేఖ రాస్తాడు. ఏమని రాస్తాడంటే, ఇదిగో ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన వాడు మా సైన్యాధిపతి నయమాను, కాబట్టి ఆయన యొక్క రోగాన్ని నువ్వే తొలగించాలని చెప్పి లేఖిస్తాడనమాట. లేకపోగానే యెరూషలేము రాజు దాన్ని చదివి బట్టలు చింపుకొని భూమి మీద పడి గిల్ల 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 కొట్టేసుకుని ఏడ్చేస్తుంటాడు. ఎందుకంటే నేనేమన్నా దేవుడినా ఒకరిని చంపడానికి, ఒకరిని మరణించడానికి, బతికించడానికి, వాడు పాడైపోవటానికి ఆజ్ఞాపించడానికి నేనేమన్నా దేవుడినా అని కేకలేసి ఏడ్చేస్తుంటాడు. బట్టలు చింపుకొని ఏడుస్తున్నాడు అంటే అర్థం చేసుకుని ఎంత భయపడిపోయాడో.
ప్రపంచాన్ని అంతటిని హస్తగతం చేసుకుని నెమ్మది ఒక్కొక్క రాజ్యాన్ని జయించుకుంటూ వస్తున్నారు వీళ్ళు. ఎప్పుడైతే అలా జరిగిందో ఏడుస్తున్నాడు, బట్టలు చింపుకొని ఏడుస్తూ ఒక మాట అంటాడు. పక్కనున్న మంత్రివర్గాలందరికీ కూడా చెప్తాడు, ఆ రాజు మన మీద పగబడేశాడు, ఎలా యుద్ధం చేయాలో తెలియక ఇదిగో ఇలాగా ఒక కారణాన్ని వెతుక్కుంటున్నాడు. నేను బాగు చేయమని ఒక వ్యక్తిని పంపించాను, నువ్వు బాగు చేయలేదు కాబట్టి నేను నీకు నీ మీదకి యుద్ధానికి వస్తాను అని ఒక ప్లాన్ వేసుకున్నాడు. ఆ రాజు మన ఆ నాశనానికే ఈ ప్లాన్ వేసాడని చెప్పి ఏడుస్తుంటాడు అనమాట. ఏడుస్తుంటే ఎలీషా ఈ మాట విని రాజు బట్టలు చింపుకొని ఏడుస్తున్నాడు అన్న విషయం తెలుసుకొని రాజు గృహం దగ్గరికి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. లేఖ చూపిస్తాడు, ఇదిగో ఇలాగ ఉంది అని. ఇలా ఉందని చెప్తే షోమ్రోన్లో దేవుని ప్రవక్త ఉన్నాడు అని వాడికి తెలియనట్లు రమ్మని పర్లేదు అంటాడు. ఒక మాట చెప్పనివ్వండి, నయమాను కోసం నయమానికి నువ్వు ఎక్కడ ఎక్కడికి వెళ్తే బాగుపడతావని చిన్న బిడ్డ చెప్పింది? షోమ్రోన్లో ప్రవక్త ఉన్నాడు, ప్రవక్త దగ్గరికి వెళ్ళాలని చెప్పి. ఇప్పుడు ఒక లేఖ పట్టుకొని యెరూషలేం రాజు దగ్గరికి వస్తే ఎవరి దగ్గరికి వచ్చాడు నయమాన్? ఇప్పుడు ఎలీషా ఎలీషా దగ్గరికి ఆయన రోగం తొలగించుకోవడానికి వచ్చాడు. ఒకవేళ ఏడిస్తే గీడిస్తే ఎవరు ఏడాలి? ఎలీషా ఏడాలి. వారు నాయన నా మీద పడిపోయాడు రా బాబు. ఎవరు ఏడాలి? ఎవరు ఏడుస్తున్నారు అంటే తనది కాదా కష్టం, ఎవడో కష్టానికి కూడా ఈయన ఏడ్చేస్తున్నాడు, కింద పడి దొరులు దొరులు ఏడ్చేస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఇశ్రాయేలీల రాజు లేఖ చదవగానే ఏం పర్లేదు నా దేవుడు ఈ రోగాన్ని స్వస్థపరచగలడన్న ధైర్యం లేదు అతనికి. నేను ఎక్కడ బాగు చేస్తాను, సొంత బలాన్ని ఆధారం చేసుకుని నేను ఏమన్నా దేవుడినా వైద్యున్నా అనుకుని తను తాను చెప్పుకున్నాడు. అంటే తన బలాన్ని చూసుకొని నాకున్న బలం దీనికి సరిపోదు కాబట్టి ఈ శోధన నేను జయించలేను అనుకుని కేకలేసి ఏడ్చేస్తున్నాడు. ఈరోజు నీ బలాన్ని ఆధారం చేసుకుని లేదా నీ తెలివితేటలు నీ సమస్యలోనికి పెట్టావు అనుకో, నీ కష్టం కాకపోయినా ఊరోడి కష్టం కూడా నువ్వే ఏడ్చేస్తావు. ఎవడో కష్టానికి కూడా నువ్వే బాధపడిపోతావు, నీ మీదే వచ్చినట్టుగా ఫీల్ అయిపోతావు. నిజానికి అది వచ్చింది నీ మీదకా, రాజు మీదకి? రాజు దగ్గరికి నయమాన్ వచ్చాడు, ఎవరి దగ్గరికి పంపించమని ఆ పిల్ల? ఏలి ఎలీషా దగ్గరికి పంపించయ్యా అంటే ఈ రాజు దగ్గరికి వచ్చేసరికి ఈయన కంగారు పడి బట్టలు చింపుకొని ఏడుస్తున్నాడు. తనది కాని కష్టాన్ని కూడా మీద వేసుకొని ఏడుస్తున్నాడు ఈ రాజు. కారణం ఏంటో తెలుసా? తన సొంత జ్ఞానాన్ని లేకపోతే తన బలాన్ని ఆధారం చేసుకొని ఆ సమస్యలోనికి పంపించాడు. నీ సమస్యలోనికి దేవుని కాకుండా నీ సొంత బలాన్ని ఏమన్నా పెట్టడానికి ప్రయత్నం చేస్తే, నా బలమా చూసుకో, నువ్వు నువ్వేమన్నా దాన్ని తొలగించగలవేమో, నాకున్న ధనమా నువ్వు చూసుకో, ఏమన్నా దాన్ని బయటికి తీసుకుని రాగలవేమో అని ముందు వాటిని పంపించావనుకో, అవన్నీ ఊడిపోతాయి, అన్నీ ఖాళీ అయిపోతాయి. ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఇవన్నీ ఏమి నన్ను బయటకు తీసుకురావు అని చెప్పి మళ్ళీ దేవుడి పాదాలు పట్టుకుని అప్పుడు నాయన నువ్వు వెళ్ళి నాయన అంటావు. ఈ లోపు మొత్తం అన్నీ ఏమైపోయి ఉన్నవన్నీ కాలిపోతాయి, ఊడిపోతాయి, ఏమీ ఉండదు మనకి, ఖాళీ చేతులతో నిండిపోతున్నాం.
ఈరోజు దేవుని సన్నిధిలో ఒక మాటను జ్ఞాపకం చేసుకున్నాం. నీ జీవితంలో మొట్టమొదట దేవుణ్ణి పంపించండి నీ సమస్యలోనికి. నువ్వు వెళ్ళిపోవద్దు, నీ బంధువుల్ని పంపించొద్దు, నీ స్నేహితుల్ని పంపించనే పంపించొద్దు, ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయకు. నీ దేవుణ్ణి మొట్టమొదట నువ్వు ఇన్వాల్వ్ చేస్తే అద్భుతాన్ని నీవు చూడగలుగుతావు. అక్కడ ఒక మాట బైబిల్ వ్యతిరేకులు ఏమంటారంటే, ఈయన కర్ర పెట్టాడు కదా, కర్ర పెట్టినప్పుడు ఆ ఇనుప ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో ఆ గొడ్డలు పైకి లేచిందని బైబిల్ చెప్తా ఉంది. కానీ వీళ్ళు అంటారు కదా, మీరు ఒకటి గమనించాలి, ఎలీషా కర్ర పెట్టినప్పుడు గొడ్డలకు రంధ్రం ఉంటది కదా, ఆ రంధ్రంలో పెట్టడం పెట్టడం రంధ్రంలోకి వెళ్ళిపోయింది ఆ కర్ర. ఎత్తగానే కర్ర గొడ్డలు బయటకు వస్తుంది, ఏమాత్రం అది నీటిలో నుంచి బయటికి తేలిపోలేదు అని చెప్తా. అర్థమైంది మీకు చెప్పింది? నీటిలో కర్ర పెడితే గొడ్డలు తేలలేదు, పెట్టడం పెట్టడం కన్నంలోకి వెళ్ళిపోయింది ఆ కర్ర, అందుకనే లేపగానే అది బయటకు వచ్చేసింది, గొడ్డలు దొరికేసింది ఆయనకి అని చెప్తాడు. బైబిల్ వ్యతిరేకులు మాట్లాడుతున్న ఒక వాదన అన్నమాట. పోనీ వారు అనుకుందే కరెక్టే అనుకున్నా, ఈరోజు ఒక మాటను జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని పక్షాన దేవునితో ఉండి దేవుని మీద ఆధారపడిన వాడు ఎక్కడ పెట్టినా కరెక్ట్గా గురిలోకి వెళ్ళిపోతుంది, మిస్ అవదు. దేవుడు నీకు దాటిపోనివ్వడు, నీది నీకు ఖచ్చితంగా స్థిరపరుస్తాడు, అది నీది. నువ్వు వాడు అనుకుంటున్నట్లుగా కర్ర దాంట్లోకి వెళ్ళిపోయిందంటే ఆ ఎలీషా రాకముందు ఎన్నిసార్లు ప్రయత్నం చేసి ఉంటారు కదా. విఫలమైన చోట సఫలపరచగలిగినటువంటి దేవుడు నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు. అయ్యా ఈ పక్క వెళ్ళావా చేపలు పట్టావా అంటే రాత్రి అంతా అదే పని చేశాను నేను, ఎక్స్పీరియన్స్ ఫిషర్మ్యాన్ నేను, ఎంత దూరం పోయానో నువ్వు చెప్పిన ప్లేస్ అంతా తిరిగేశాను, అయినా నువ్వు నీ మాట చొప్పున ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడ్డాడో విస్తారమైన చేపలు, రాత్రి అంతా దొరకని చేపలు ఏదో పడవ కింద కూర్చున్నట్లుగా వచ్చి పట్టే ఒక్కొక్కటి. ఈ చే ఈ పడవే కాదు, వేల వేసి పిలిచి కేకలేసి ఇంకో వారిని పిలిపిస్తున్నాడు. ఎందుకో తెలిసి ఇది పిగిలిపోతుంది, రండిరా బాబు ఎత్తండి. దేవుడి మీద ఆధారపడిన వాడు గురి తప్పనివ్వడు దేవుడు. వాడు అనుకుందే కరెక్ట్ అనుకున్నా, క్రైస్తవ వ్యతిరేకులు మాట్లాడిందే కరెక్ట్ అనుకున్నా, నీవు పెట్టిన ఏ ప్రయత్నాన్ని నీ కొరకు దేవుడు దూరపరచకుండా నీ మీదే ఆధారపడడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకొని ఈరోజు దేవుని యొక్క బలీయమైనటువంటి నామాన్ని మన ఆత్మీయ జీవితాల్లో ఆయన నామం మీద ఆధారపడి దేవుని యొక్క శక్తి మీద ఆధారపడినప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. మన జీవితంలో ఇది జరగదు అని అనుకున్నాం అనుకోవచ్చు, నువ్వు చేసే ప్రతి ప్రయత్నాన్ని సఫలపరుస్తాడు. వాడు చెప్పినట్లుగానే ఆ గొడ్డలి రంధ్రంలోనికే కర్ర వెళ్ళింది, వాడి గొడ్డలి రంధ్రంలోనికే కర్ర వెళ్ళింది. తర్వాత ఎలీషా ఒక మాట చెప్తాడు, అది తేలిందనమాట. గొడ్డలి తేలినప్పుడు ఎలీషా చెప్పిన మాట ఏంటో తెలుసా? దాన్ని పట్టుకో అని చెప్పగానే వీడు తన చేయి చాచి దాన్ని అందుకున్నాడట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఓ గంట ముందో ఓ అరగంట ముందో ఎలీషా రాకముందు అక్కడ జరిగిన సందర్భం ఏంటో తెలుసా? వీడి చేతులు ఖాళీ అయిపోయి ఏ గొడ్డలనైతే పోగొట్టుకున్నదో, ఏదైతే చేజార్చుకున్నాడో ఇప్పుడు ఆ చేజార్చుకున్నది తిరిగి తన చేతిలోనికి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
నీ చేయి కోల్పోయిన దాన్ని దేవుడు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఎలీషా చెప్తున్నాడు పట్టుకుని ఆయన అంటే, ఒకప్పుడు అదే గొడ్డల్ని పోగొట్టుకున్నాడు ఈయన, అదే ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు, అదే జవాబుని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? పోగొట్టుకున్న చేయి మళ్ళీ నిండింది. దాంతోనే ఏదైతే కోల్పోయాడో దాన్ని తిరిగి దేవుడు ఆ చేతికి ఫిల్ చేశాడు. నువ్వు కోల్పోయిన దాన్ని తిరిగి ఇవ్వటానికి దేవుడు సమర్థుడు. నువ్వు దేవునికి దూరం దేనికి దూరం అయిపోయినవో దేని దాన్ని నీకు దగ్గర చేయటానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం, నీ సమస్యలో దేన్ని ఆధారం చేసుకుంటున్నావో ఆలోచన చేద్దాం. మనకు వచ్చిన కష్టం ఏదో ఒక చిన్నది పెద్దది ఏదన్నా కానివ్వండి, దేని మీద ఆధారపడుతున్నాం ప్రాముఖ్యం. ఒకవేళ నువ్వు దేని మీదో ఆధారపడితే, దేవుని కాకుండా దేని మీదో ఆధారపడితే అది ఊడిపోయేదే కానీ నీతో అంటి పెట్టుకుని ఉండేదైతే కాదు. ఒకవేళ నువ్వు పట్టుకుంటే నీకున్న కష్టాన్ని ఎక్కువ చేసేదే కానీ తగ్గించేది కాదు. నీకున్న కష్టంలో మొట్టమొదట దేవుణ్ణి ప్రవేశపెట్టండి. నీకున్న ప్రతి పరిస్థితుల్లో ప్రభు చూడు నాయనా నువ్వు అప్పగించగలిగితే, చూడు నాయనా నువ్వు అప్పగించగలిగితే. ఆలోచించండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు డాక్టర్ని బతిమలాడతారు కొంతమంది, అయినా చూసుకొని అయినా జాగ్రత్తగా చూడు బాబు, మంచిగా చేయనైనా ఆపరేషన్ అంటారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వీడేమి ఎలా ఆపరేషన్ చేస్తాడో, అసలు కోస్తాడా మత్తిస్తాడా ఏం ఆలోచించే అవసరం లేదు, ఆయన చూసుకుంటాడు అంటాడు. ఎందుకు? ఆయన మీద ఆధారపడిపోయాడు పూర్తిగా, ఏం చేయలేడు కాబట్టి. ఆపరేషన్ చేయగలడా అంటే చేయలేడు కాబట్టి ఆయన నువ్వేమి చేయలేవు. నువ్వు ఎంత దూరం వెతికినా ఎంత ఈదినా ఆయాసం తప్ప నీ జీవితంలో జవాబు దొరకదు. కాబట్టి దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం. ఎలీషా అడుగుతున్నట్లుగా ప్రవక్త అయినటువంటి ఎలీషా, ఎక్కడ పోగొట్టుకున్నావు? ఎక్కడ పోయింది నీ నీ ఆత్మీయ జీవితం? లేకపోతే నీ సంతోషం, నీ ఆనందం ఎక్కడ పోయింది? నీ ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు ఎక్కడ పోగొట్టుకున్నావు? ఈరోజు దేవుడు దాన్ని తిరిగి ఇవ్వటానికి, రికవర్ చేయటానికి, తిరిగి ఇవ్వటం అనమాట. దేవుడు తిరిగి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీ సమస్యలో నీవు చేసే ప్రతి ప్రయత్నాన్ని ఖచ్చితంగా గురి తప్పకుండా దేవుడు నీ కొరకు ఇవ్వడానికి ఆయన సమర్థుడు. ఫైనల్గా ఆలోచించి చెప్తున్నాను, దేవుని సన్నిధిలో నీ చెయ్యి ఏది కోల్పోయిందో, నీ పరిస్థితులు ఏవైతే నీకు దూరం అయిపోయో దేవుడు దాన్ని తిరిగి నీ చేతులతో నీ చేతుల్లో ఫిల్ చేయబోతున్నాడు. దేవుడు దాన్ని నింపబోతున్నాడు. ఖాళీ అయిపోయిన హస్తాలు ఇప్పుడు సమృద్ధిగా దేవుని దేవుని సహాయం ద్వారా నిండబోతా ఉన్నాయి. కాబట్టి ఎలీషా శిష్యుడు అనాలోచితంగా చేసిన ఏ పని కూడా అతనికి ఉపయోగకరంగా లేదు. నీవు ఆధారపడితే దేవుని మీద ఆయన గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయగలడు. ఆశీర్వాదం అనేది వినేదిగా ఉండకూడదు, చూసేదిగా ఉండకూడదు, అనుభవించేదిగా ఉండాలి. ఈరోజు ఆ అనుభవించే ఆశీర్వాదం ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరూ సొంతం చేసుకుందాం గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి నడిపించును గాక.